Mallareddy అంటేనే చర్చ, మల్లారెడ్డి అంటేనే విమర్శలకు ప్రతి విమర్శలకు ఒక కేంద్ర బిందువు. అట్లాంటిది ఆయన విద్యా సంస్థల్లో ఒక విద్యా సంస్థ అయిన డీముడు యూనివర్సిటీ, డీముడు యూనివర్సిటీ పేరట యూనివర్సిటీ నెలకొల్పి అందులో మెడికల్ సీట్ల కౌన్సిలింగుకు కేంద్ర ప్రభుత్వం అదే యూజీసీ పర్మిషన్లు ఇచ్చిందని, అందులో అడ్మిషన్లు రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ లేకున్నా అడ్మిషన్స్ చేసుకోవచ్చు అనే వార్తలు ఇలా రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా మీరు అనుమతులు ఇచ్చుకుంటూ పోతుంటే విచ్చలవిడిగా కాలేజీలు ఏర్పడుతుంటే అలా చేరేది పేద పిల్లలు, నష్టపోయేది పేద పిల్లలు. డీమ్డ్ యూనివర్సిటీకి అనుమతి యూజీసే, కానీ మెడికల్ కాలేజీ ప్రారంభించాలన్నా, మెడికల్ కాలేజీ గుర్తింపు ఇవ్వాలన్నా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్ కావాలి. మరి ఇప్పటికిప్పుడు ఎట్లా పర్మిషన్ వచ్చిందో, ఇప్పటికిప్పుడు ఎట్లా కౌన్సిలింగ్లో పెట్టినరో, నీట్ కౌన్సిలింగ్లో పెట్టినరో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆ కళాశాలలో చేరే ముందు తెలంగాణ బిడ్డలకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ విద్యార్థి మిత్రులకి, సోదరులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, చేరి మోసపోకండి. ఆ డీముడ్ యూనివర్సిటీకి యూజీసీ నుంచి పర్మిషన్ ఉందా లేదా, ఆ డీముడ్ యూనివర్సిటీలో మెడికల్ విభాగం నడిపించడానికి కోసం ఎంసీఐ నుంచి పర్మిషన్ ఉందా, ఒకసారి కనుక్కొని అందులో చేరితే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి. ఒకసారి చేరిన తర్వాత ఫీజులు కట్టిన తర్వాత మళ్ళీ ఫీజుల రూపేణా నిన్నగాక మొన్న కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలల్లో పర్మిషన్ లేకున్నా, అదనపు సీట్లకు పర్మిషన్ లేకున్నా, కాలేజీలకు పర్మిషన్ లేకున్నా చేర్చుకొని మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చింది. అట్లనే ఈ మెడికల్ కాలేజీలో ఏదైతే ఉందో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్ ఉందా లేదా అని పునఃసమీక్షించుకొని, ఒకవేళ యాజమాన్యంకి రాష్ట్ర విద్యార్థుల మెడికల్ విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు మెడికల్ కౌన్సిలింగ్ నుంచి తెచ్చుకున్న ఏదైతే పర్మిషన్ ఉంటుందో ఆ పర్మిషన్ కాపీ మీ కాలేజీ వెబ్సైట్లో, డీమ్డ్ యూనివర్సిటీ వెబ్సైట్లో పెట్టండి. డీమ్డ్ యూనివర్సిటీకి యూజీసీ నుంచి తెచ్చుకున్న పర్మిషన్ని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నుంచి వచ్చిన పర్మిషన్ని వెబ్సైట్లో పెట్టి సీట్లు పిల్లలకి పారదర్శకంగా సీట్ల అలొకేషన్ చేయాలి. అదర్వైజ్ లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలు, ఆంధ్ర ప్రాంత బిడ్డలు, తెలుగు ప్రజలు ఎవరైనా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని పునఃసమీక్షించుకొని ఆయా కాలేజీలలో చేరాలని నేను విద్యార్థి మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. గవర్నమెంట్ కూడా ఒక పక్క కేంద్ర అంటే యూజీసీ మా అనుమతి లేకుండా ఇచ్చిందని, ఎంసీఐ పర్మిషన్ లేదని ఇవన్నీ చర్చోప చర్చలు నడుస్తున్నాయి. కాబట్టి బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఈరోజు ఉంది కాబట్టి మీరు కూడా దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి. ఆ కాలేజీలలో చేరాలా వద్దా అనేది మాత్రం ఒక క్లారిటీ ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.